ఏమిటి, ఎవరు వీళ్ళు?
హంతకులు సార్.
హంతకులా?
ఉషా అనే అమ్మాయిని చేర్చి చంపి సముద్రంలో పాతేశారే, వాళ్ళే వీళ్ళు సార్.
నిజమా?
అవును సార్. ఇవన్నీ నిజాలు సార్. సార్, మీరు గవర్నమెంట్ లాయర్ కదా అని ఇక్కడ తీసుకొచ్చాను సార్. వీళ్ళతో పాటు ఆ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఏటి గారు, తప్పుడు సాక్ష్యం చెప్పిన జారాలు వాళ్ళంతా కూడా ఉన్నారు సార్. వాళ్ళందరూ తీసుకొస్తాను సార్. నేను అక్కర్లేదు సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను సార్.
నన్ను కూడా రమ్మంటావా? సరే, నా డ్రైవర్ ఉన్నాడు, వ్యాన్లో వెళ్ళు.
ఎందుకు సార్? నేను తీసుకొస్తాను సార్.
మరేం పర్వాలేదు, అంతమందిని ఎలా తీసుకొస్తావు? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు.
సరే సార్. సార్, వీళ్ళు లోపల పెట్టండి సార్, పారిపోతారు సార్.
నేను జాగ్రత్త చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు.
డ్రైవర్
ఉన్నాడు, తీసుకెళ్ళు, నేను చూసుకుంటాగా.
సార్, లోపల పెట్టండి సార్. హలో
సార్ సార్, మీ అబ్బాయిని, రామూర్తి గారి అబ్బాయిని police venkataswamy తీసుకొచ్చి అయ్యగారికి అప్పచెప్పాడండి. అయ్యగారేమో జడ్జి గారితో మాట్లాడబోతున్నారండి. తెల్లారితే ఆ కుర్రాడికి పడే శిక్ష మీ అబ్బాయిలకి పడేలా ఉందండి.
లే. బాబాయ్, షాక్ తిన్నావా బాబాయ్? వెంకటస్వామిని బాబాయ్, police Venkataswamy, PC 306. ఏమిటి వీడికింత సడన్ గా ధైర్యం వచ్చేసిందేనా? మీరు కొట్టిన రాళ్ల దెబ్బలు తిని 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 తల రాయైపోయింది బాబాయ్. బాబాయ్, ఉషా అనే పిల్ల ఏమైంది?
నాకు తెలీదు.
తెలుసు తెలుసు, ఆ పిల్ల ఏమైందో తెలుసు. ఆ పిల్ల జీవితాన్ని ఎవరు నాశనం చేశారో తెలుసు. ఆ పిల్ల ఎలా చనిపోయిందో తెలుసు. చనిపోయిన పిల్లని తీసుకువెళ్ళి ఎక్కడ పూడ్చి పెట్టారో నీకు తెలుసు. నువ్వే కదా బాబాయ్ దగ్గరుండి పూడ్చి పెట్టించావు. బాబాయ్, మనం పోలీసులు, శాంతి భద్రతలు కాపాడవలసిన వాళ్ళం. ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంటే దగ్గరుండి కాపాడవలసిన వాళ్ళం కాదు. కానీ ఆడపిల్ల జీవితం నాశనం చేస్తుంటే పక్కనే ఉండి ఆనందించి ఆ పిల్ల చచ్చిపోతే తీసుకువెళ్ళి పూడ్చిపెట్టించి తిరిగి వస్తున్నాం. మనం పోలీసులం, శాంతి భద్రతలు కాపాడవలసిన వాళ్ళం కాదు. ఎవడైనా తప్పుడు సాక్ష్యం చెబితే వాళ్ళని తీసుకువెళ్ళి కోర్టులో నిలబెట్టి శిక్ష విధించాల్సింది పోయి మనమే బోనుల్లో నిలబడి తప్పుడు సాక్ష్యం చెబుతున్నాం. మనం పోలీసులం, శాంతి భద్రతలు కాపాడవలసిన వాళ్ళం కాదు బాబాయ్. బాబాయ్, అసలు జనంలో మన మీద గౌరవం రోజు రోజుకి ఎందుకు తగ్గిపోతుంది బాబాయ్?
నీలాంటి వెధవల మూలంగా బాబాయ్, నీలాంటి వెధవ ఒక్కడుంటే చాలు బాబాయ్, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంతా నాశనం అయిపోతుంది. అసలు ఈ రోజున మన డిపార్ట్మెంట్ రోడ్డు మీదకి రావడానికి కారణం ఏమిటో తెలుసా బాబాయ్? ఈ రోజున మన డిపార్ట్మెంట్ ని 10 మంది 10 రకాలుగా మాట్లాడుకోవడానికి, విమర్శించడానికి కారణం ఏమిటో తెలుసా బాబాయ్? నీలాంటి వెధవలే బాబాయ్. నీలాంటి వెధవల్ని ఏరి అవతల పారేస్తే మన డిపార్ట్మెంట్ బాగుపడుతుంది బాబాయ్. కేవలం కాఫీ నీళ్ల కోసం, బ్రాందీ బుడ్డుల కోసం ఆశపడే నీలాంటి వెధవల్ని ఏరి పారేస్తే దేశం బాగుపడుతుంది, డిపార్ట్మెంట్ బాగుపడుతుంది బాబాయ్. నువ్వు ఈ దేశాన్ని కాపాడక్కర్లేదు, ఆ కుర్రాడికి న్యాయం చేయక్కర్లేదు. మన డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టడం కోసమైనా సరే నువ్వు నాతో రా. వచ్చి నిజం చెప్పు. చెబుతావా లేదా? చెప్పు.
అరే, ఏమిటిలా వచ్చారు?
మీతో విషయం మాట్లాడాలి.
రండి.
ఆ బాబు ఆపు. అదిగో అబద్ధం సాక్ష్యం చెప్పినోళ్ళు, ఆ జాలరోళ్ళు. అడుగోండి, చూడండి, పిలవండి, పిలవండి. రే ఇలా రండి,
ఎందుకంటే
వేనెక్కమనండి, వేనెక్కండి, తొందరగా రమ్మనండి.
త్వరగా రండిరా. వస్తున్నామండి.
నో నో నో, మీరు మీ బిడ్డల గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీ బిడ్డలాంటి మరో బిడ్డకు ఉరిశిక్ష పడబోతోంది. ఆ తల్లి మాట ఏమిటి, ఆ చెల్లెళ్ళ మాట ఏమిటి? ఇన్నాళ్ళు నిజం తెలియక నేను ఆ రవే హంతకుడు అనుకున్నాను. కానీ నిజం తెలిసిన తర్వాత, యథార్థం బయటపడ్డ తర్వాత ఆ రవిని కాపాడాలి, నా వృత్తిని కాపాడుకో. చూడండి భానుమూర్తి గారు, రామూర్తి గారు, ఈ విషయంలో మీకు నేను సహాయం చేయలేనందుకు మరోలా అనుకోకండి. నన్ను వదిలేయండి ప్లీజ్.
50,000,
నన్ను మరీ మొహమాట పెట్టేస్తున్నారు.
1,00,000,
నాకు ధైర్యం చాలటం లేదు,
1,50,000,
నేను నోరెత్తలేకపోతున్నాను.
2, 3 లక్షలండి.
ఏమిటండి ఆలోచిస్తారు? న్యాయం న్యాయం న్యాయం. పోయిన సంవత్సరం మన వాడికి మెడికల్ సీట్ ఎందుకు రాలేదు? డొనేషన్ కట్టకే కదా రాలేదు. 100కి 90 మార్కులు వచ్చిన వాడికి డొనేషన్ కట్టడం న్యాయం అంటారా? ఏమిటండి, 5 సంవత్సరాలుగా మన పిల్లలకు పెళ్ళెందుకు చేయలేకపోతున్నాం? కట్నం ఇవ్వలేకే కదా. ప్రభుత్వం కట్నం తీసుకోవడం తప్పందిగా, మరి కట్నాలు అడగడం న్యాయం అంటారా? వీటన్నిటికీ లేని న్యాయం మనకెందుకండి?
సార్.
సార్ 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 తీసుకొచ్చేసాను సార్.
వీళ్ళు
వీళ్ళే సార్ అసలు సరుకు. సార్, కోర్టులో నిలబడి తప్పుడు సాక్ష్యం చెప్పారే, తప్పుడు నా కొడుకులు వీళ్ళే సార్. సార్, ఇలాంటి సన్నాసులు అందరినీ బోన్లో నిలబెట్టి భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజం చెప్పమంటే వాళ్ళకి ఏంటి సార్? భగవద్గీత మీద ప్రమాణం చేస్తారు, భగవంతుడి మీద ప్రమాణం చేస్తారు, తల్లి మీద ప్రమాణం చేస్తారు, బిడ్డ మీద ప్రమాణం చేస్తారు సార్. ఇలాంటి వాళ్ళతో నిజం చెప్పించడానికి భగవద్గీత కాదు సార్, ఇది సార్. ఇది ఇక్కడ పెడితే సార్ నిజం చెప్తారు సార్. ఇప్పుడు చెప్పండి, చెప్పండి నిజం.
నిజమేనండి.
విన్నారా సార్? సార్ పదండి సార్ కోర్టుకి సార్.
ఎక్కడికి? సర్లే, కొత్త పిచ్చోడు పొద్దురగడని ఇప్పుడు కోర్టుకేంటయ్యా? పడుకో, పొద్దునెళ్దాం.
పడుకోవడమా సార్? అమ్మో, కన్ను మూస్తే నా కొడుకులు కన్ను కప్పి వెళ్ళిపోతారు సార్. లేదు సార్, ఎడదాం పదండి సార్.
నేను చెప్పిన మాట వినవయ్యా.
కాదు సార్, ఎడదాం సార్, ఎడదాం సార్.
ఇప్పుడు ఎక్కడికయ్యా?
ఎక్కడికైనా సార్, జడ్జి గారి దగ్గరికి ఎడదాం సార్. జడ్జి గారికి అప్పగిస్తే కోర్టుకు అప్పగించేసినట్టే సార్. సార్ ఎడదాం పదండి సార్. మీరు కానీ రాకపోతే నేను వెళ్ళిపోతాను సార్.
సరే, లోపల నాకు తీసుకొస్తాను.
వాళ్ళేరు సార్, తీసుకురండి, తొందరగా తీసుకురండి
ఇరుగో తీసుకెళ్ళు,
సార్. రండి సార్, రండి, పదండి.
పద.
ఏంటండి ఏంటండి ఆగిపోయింది ఏంటండి? ఏమైందండి?
వెంకటస్వామి, నీళ్లు పట్టరా.
నీళ్ళండి ఎక్కడ ఉంటాయండి?
ఎక్కడ? అదిగో ఆ పక్కన గుంట్లో ఉంటాయి.
పెట్టుకోండి, జాగ్రత్త అండి.
పర్వాలేదు, నేను చూసుకుంటాను.
డబ్బా ఇది,
డబ్బానా? డ్రైవర్, డబ్బా ఇవ్వు. ఇదిగో.
జాగ్రత్త అండి.
అలాగే.
అక్కడేనండి.
అక్కడే ఆ గుంట్లోనే ఉంటాయి.
డ్రైవర్.
సార్ సార్ ఆపండి సార్ సార్.
ఉష హత్య కేసులో ముద్దాయిగా అరెస్టు చేయబడ్డ రవీంద్రబాబు ఉషను ప్రేమించి నమ్మకంగా వంచించి హత్య చేశాడని సాక్ష్యాధారాల దృష్ట్యా కోర్టు వారు నమ్ముతున్నారు. విన్న సాక్ష్యాధారాలు నిజమైనవిగా గుర్తించి కోర్టు వారు IPC 301, 302 సెక్షన్ల కింద ముద్దాయికి మరణదండన విధించడమైనది.
ఏ శిక్ష విధించడానికైనా కొలబద్ద యథార్థమైన సాక్ష్యాలు, నిజమైన ఆధారాలు. ఏవి యథార్థాలు, ఏవి నిజాలు, ఏవి నిజమైన సాక్ష్యాలు, ఏరి అసలైన సాక్షులు? ఉన్న ఆధారాలను ధరకట్టి కొనేస్తుంటే, అసలు సాక్షుల్ని సమాధి చేసేస్తుంటే, నిజమైన సాక్ష్యాలు న్యాయస్థానపు గేటులు దాటి న్యాయమూర్తుల చెంతకు చేరలేకపోతున్నాయి. దీనికి బాధ్యత ఎవరిది? బాధ్యులు ఎవరు? న్యాయస్థానపు నాలుగు గోడల మధ్య చెప్పేవే సాక్ష్యాలు. ఆ సాక్ష్యాలు ఆధారంగా వేసేవే శిక్షలు. దున్నపోతు ఈనింది అని ఒకడంటే అది నిజమని నలుగురు సాక్ష్యం చెప్తే సరిపోతుందా? అది నిజం అయిపోతుందా? ఆవు పులిని ఎత్తుకుపోయింది అని ఒకడంటే కళ్ళారా చూశావని 10 మంది సాక్ష్యం చెబితే అది నిజం అయిపోతుందా? వాస్తవాలతో పని లేదా? యథార్థాలు అక్కర్లేదా? కావాలి, వాస్తవాలు కావాలి, యథార్థాలు కావాలి. కానీ ఎక్కడున్నా యథార్థాలు? ఎక్కడున్నా యథార్థాలు? ఇవిగో ఈ సమాధుల్లో, స్వార్థపరుల ఖజానాల్లో, కుటిల రాజకీయవాదుల కబంధ హస్తాల్లో. అవినీతిని, అన్యాయాన్ని, మోసాన్ని, దౌర్జన్యాన్ని, రాక్షసత్వాన్ని అణచడం, న్యాయానికి న్యాయం చేయడం పోలీసుల బాధ్యత. ఆ బాధ్యత కలిగిన వ్యక్తుల్ని కొంతమంది స్వార్థపరులు తమ స్వప్రయోజనాల కోసం వాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. భయపడ్డవారు ఆ స్వార్థపరుల చేతుల్లో కీలుబొమ్మలై పవిత్రమైన వృత్తికే కళంకం తెస్తున్నారు. ఎదురు తిరిగిన వారు ఆ స్వార్థపరుల ఆగ్రహానికి గురై బలైపోతున్నారు. ఇది ఒక్క పోలీసు శాఖలోనే కాదు, అన్ని శాఖల్లోనూ ఉంది. అన్ని శాఖల్లోనూ వెంకటస్వామి లాంటి నీతిపరులు, నిస్వార్థపరులు ఉన్నారు. కానీ వారంతా ఈ సంఘ విద్రోహులు, దేశద్రోహులు తలపెట్టిన స్వార్థం అనే మహాయజ్ఞంలో సమిధలు కావాల్సిందేనా? సమాధి కావాల్సిందేనా? దీనికి అంతం ఎప్పుడు? విముక్తి ఎప్పుడు? ఉంటే అది ఎప్పుడు? ఎప్పుడు?